హాయ్ హలో అండి, welcome to yummy rides. ఈరోజు kodikura chillugarey స్పెషల్గా ఉంది కదా, చాలా స్పెషల్ నాటుకోడి సూపు. మనము గారెలు, చిల్లుగారి అంటే బొబ్బరి పప్పుతోటి డిఫరెంట్గా మీరు ఎప్పుడైనా చేసుంటారా? బొబ్బరి పప్పుతోటి గారెలు చేసుకుందాం, చాలా అంటే చాలా బాగుంటది. కోడి కూరతోటి నాటుకోడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది కదా నాటుకోడి. ఓకే, మరి దీనికి ఏమేమి కావాల్సినాయో నేను చూపిస్తాను రండి. చికెన్కి ఇది నాటుకోడి చికెను కిలో కంటే కొంచెం తక్కువగా ఉంది, 3.25 కేజీ చికెను, ఆనియన్స్, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, ఇది సాజీరా, చెక్క, లవంగాలు కొద్ది కొద్ది తీసుకున్నాను, ఒక 4-5 లవంగాలు, చిన్న 2 ముక్కలు చెక్క, ఒక టీ స్పూను సాజీరా, ఒక కొబ్బరి చిప్ప, ఎండు కొబ్బరి ఉంటది కదా ఒకటి తీసుకొని దీన్ని డ్రై పాన్ మీద ఇలా జస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. దీంతో చాలా బాగా టేస్ట్ వస్తుంది కర్రీ. మనం కొబ్బరి అలాగే ఫ్రై మిక్సీ పట్టకుండా ఇలా ఫ్రై చేసి డ్రైగా మిక్సీ పట్టి ఇది పొడి చేసి వేస్తే చాలా అంటే చాలా బాగుంటది. ఇలా ట్రై చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా మనము గారెలకి, చిల్లుగారెకి ఇదిగో బొబ్బర్లు ఉంటాయి కదా, బొబ్బర్లు తెలుసు కదా, అవి మన పప్పులాగా ఇసురుతారు కదండి, ఇసిరి పప్పులాగా చేసుకొని దీన్ని గారెలు వేసుకుందాము. ఇది ఒక 2 గ్లాసులు, 2 గ్లాసెస్ తీసుకున్నాను. ఇది నానబెట్టుకుందాము. ఒక 2 అవర్స్ నానితే సరిపోతుంది. 2 అవర్స్ నానిన తర్వాత వీటికి ఏమేం కావాల్సినో నేను అప్పుడు చెప్తాను. ఓకే, దీన్ని కడిగి పక్కన పెట్టుకుందాం, మన కర్రీకి కలిపేసుకుందాం. ఇప్పుడు మనము దీనిలో మనం చికెన్లో ఉప్పు, కారం, పసుపు ఇవి వేసేసుకుందాము. సాల్ట్ ఒక టీ స్పూను నిండుగా వేస్తున్నాను, చూసి మళ్ళీ వేసుకుందాము, ఒకటేసారి వేసుకుంటే ఎక్కువ అయిపోతుంది. పసుపు హాఫ్ టీ స్పూను సరిపోతుంది. కారము ఇది 3/4 కేజీ ఉంది కదా, 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నా. మీరు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు, ఇది సరిపోతుంది నాకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్స్ వేస్తున్నా. వేసి ఇది మంచిగా కలిసేటట్టుగా మనం చికెన్ కలిపి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఈ లోపల కొంచెం మ్యారినేట్ అవుతుంది ఇది చికెన్.
ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నానండి. పెరుగేస్తే ఇవి ఉప్పు కారం అన్ని మంచిగా కలిసి మనకు చికెన్ మంచిగా మ్యారినేట్ అవుతుంది. ఒక హాఫ్ కప్పు, ఒక 2-3 స్పూన్లు అనుకోండి, వేసి కలిపేద్దాము. పెరుగు వేయడం వల్ల సాఫ్ట్ అవుతుంది పీసెస్ అన్నీ. అయిపోయింది కదా, కలిపేసి ఇలా పక్కన పెట్టేసుకుందాము. చూడండి మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం ఆనియన్స్ కట్ చేసేసుకుందాం. మనము స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని, ఇది కుక్కర్ గిన్నె, విజిల్ ఏమి ఇయ్యను, ఆయిల్ వేసేసుకుందాము. ఒక 4-5 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని కొంచెం వేడైన తర్వాత ఇవి మనం తీసి పెట్టుకున్నాం కదా సాజీరా, చెక్క, లవంగాలు, ఇవి వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇది మనం వేసిన ఈ సాజీరా ఫ్రై అయింది కదా కొంచెము. ఇప్పుడు మనము ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుందాం. చిన్నగా ఫైన్ చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ని ఇందులో వేసేసుకుందాం. మిక్సీ కూడా పట్టుకోవచ్చు కచ్చా పచ్చగా. నేను చాలా చిన్న చిన్నగా కట్ చేశాను. ఇవి వేసేసి ఇవి ఫ్రై చేసుకుందాం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇందులో లైట్గా సాల్ట్, కొంచెం పసుపు వేస్తాను నేను. కొంచెం పసుపు వేసి సాల్ట్ వేస్తే మంచిగా మగ్గుతుంది ఉల్లిగడ్డ. ఇది చిన్న టిప్. ఇది వేయగానే, ఆనియన్స్ వేయగానే ఒక పావు స్పూను సాల్ట్ వేసేసి కలిపేసుకున్నాము అంతే. ఇది ఫ్రై అయిపోతుంది. మనకు ఫ్రై అయిపోయిందండి చూడండి. ఇప్పుడు మనం దీనిలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం చికెన్ని ఇందులోకి వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి నాటుకోడి. ఈ మన మామూలు చికెన్ కంటే నాటుకోడి టేస్ట్ డిఫరెంట్ గా ఉంటుంది కదా. ఆనియన్ అంతా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి చికెన్ వేసేసుకుందాము. చికెన్ మంచిగా ఉప్పు కారం అన్ని కలిపి పెట్టుకున్నాం కదా, మంచిగా మ్యారినేట్ అయ్యింది ఇది. ఇప్పుడు ఇందులో వేసేసుకొని సారీ అంతా కలిసేటట్టుగా మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా ఉడుకుతుంది.
ఇది హై ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు ఉడకాలి. ఒక్కసారి ఇలా కలుపుకొని మంచిగా మనం ఒక 2 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనిద్దాం. ఈ లోపు మనము కొబ్బరిని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, డ్రై ఫ్రై, దీన్ని మిక్సీ పట్టుకొని మనం పౌడర్ చేసుకొని వద్దాము. 5 మినిట్స్ అయిపోయింది కదా, ఒకసారి తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ అంతా బయటకు వస్తుంది, ఉడుకుతుంది మంచిగా. ఇందులో మనం ఇప్పుడు కొబ్బరి పొడి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకొని కలుపుకొని ఒక 5 మినిట్స్ ఆ కొబ్బరి అంతా మంచిగా ఆయిల్లో ఉడికిన తర్వాత మనం వాటర్ వేసుకుందాం. ఇది 10 మినిట్స్ అయింది. ఇప్పుడు దీన్ని మనం మూత తీసి చూసి ఉడుకుతుంది. మనం కొబ్బరి వేసినాం కదా, కొబ్బరి అంతా కర్రీకి పట్టుకొని మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకుందాం. ఈ గ్లాస్ తోటి 1.5 గ్లాసు వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. 1.5 గ్లాస్ వేసేసిన సూపుని చూసి మళ్ళీ ఉడికేటప్పుడు మనకు తెలుస్తుంది కదా ఇంకా కావాలి సూప్ అంటే, అప్పుడు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే సరిపోతుంది చూడండి, ఉడుకుతుంది. మూత పెట్టేసుకుందాం. ఇంకా 15-20 మినిట్స్ దీన్ని ఉడకనిద్దాం. ఈ లోపల మనము గారెలకు ప్రిపరేషన్ చేసుకుందాం. ఇప్పుడు మనం బొబ్బరి గారెలకు ఈ బొబ్బరి పప్పునంతా కడిగి కొంచెం పొట్టు తీసి పెట్టుకున్నాము. ఈ పప్పుని కొంచెం వాటర్ పోయేటట్టుగా జాలీలో వేసేసి పెట్టుకున్నాం కదా. ఇది కచ్చపచ్చ మిక్సీ పట్టుకుందాము. దానికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు ఒక 10 పచ్చిమిరపకాయలు, ఒక 4-5 రెమ్మల కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక ఎల్లిగడ్డ, ఇది ఒక పాయ మొత్తం ఒలుచుకొని పెట్టుకున్నా, ఒక 2 స్పూన్ల జీలకర్ర, అంతే. ఈ పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లి, జీలకర్ర మనము మిక్సీ పట్టుకుందాం ఫస్ట్. మిక్సీ పట్టుకొని ఆ తర్వాత దీన్ని కూడా కచ్చపచ్చ మిక్సీ పట్టుకుందాం. ఆ తర్వాత ఇందులో ఈ పసుపు, ఉప్పు, కారం అన్ని కలిపేసుకుందాం. పదండి, మిక్సీ పట్టేసుకొని వస్తాను. 15 మినిట్స్ అయిపోయింది. ఈ 15 మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. సూప్ అంతా మంచిగా ఉడికింది చూడండి. సూప్ వచ్చేసింది మనకు చిక్కగా. చాలు, ఇంతకన్నా చిక్కగా అవసరం లేదు. ఇందులో కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసేసి ఆపేద్దాం. ధనియాల పొడి ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నా.
కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆపేద్దాం. ఉడికిపోయింది, ముక్క కూడా మంచిగా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇంకా ఆపేసి దీన్ని ఒక 5 minutes పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మనము గారెలు వేసేసుకుందాము. ఇప్పుడు మనం గారెలకు కావాల్సినవి కలిపేసుకుందాము. ఇది కచ్చాపచ్చ మిక్సీ పట్టుకొని తీసుకొచ్చిన ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర ఇది కూడా మిక్సీ పట్టేసినాం. దీన్ని ఇప్పుడు ఇందులో వేసేద్దాం. పసుపు హాఫ్ టీ స్పూను పసుపు, 1 టీ స్పూను సాల్ట్ వేసేసుకుంటున్నా. అలాగే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకని కారము ఎక్కువ అవసరం లేదు, 1 టీ స్పూను వేసేసుకుంటున్నా. ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇది కూడా ఆనియన్స్ వేస్తే బాగా టేస్ట్ మంచిగా వస్తుంది, అందుకని ఆనియన్స్ ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసేసుకున్నా, అది కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటినన్నిటిని మంచిగా కలిసే విధంగా కలిపేసుకుందాం. మనం గారెలు వేసుకోవడానికి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాము. ఈ ఆయిల్ అంతా వేడవుతుంది. నేను అరిటాకు మీద వేస్తున్నాను, మా ఇంట్లో అరటి చెట్టు ఉంది, అందుకని అరిటాకు మీద వేస్తే బాగా వస్తుంది. మీరు అరిటాకు లేకపోయినా క్లాత్ కానీ కవర్ పైన కూడా చేతిలో కూడా వేయచ్చు, ఎలా వేసినా బాగానే వస్తుంది. కొంచెం వాటర్ తీసుకొని ఇలా చిన్న చిన్నగా ఉండలు చేసుకొని స్ప్రెడ్ చేసుకొని మధ్యలో ఇలా హోల్ చేసుకోవాలి. ఈ హోల్ చేసుకోవడం వల్ల ఇందులో కూడా మంచిగా కాలుతుంది, మంచిగా ఫ్రై అయిపోతుంది. ఆయిల్ వేడెక్కయింది, వేసేసుకుందాము. ఇలాగే అన్నీ మనం వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుందాము. మధ్య మధ్యలో లైట్గా వాటర్ పెట్టుకుంటూ వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇవి బొబ్బరి గారెలు. ఎప్పుడు రొటీన్గా మనం మినపప్పు అవి చేసుకుంటాం కదా, అలా కాకుండా బొబ్బరి పప్పుతోటి ఈసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది, చాలా బాగుంటాయి.
ఒక సైడు మంచిగా ఫ్రై అయింది కదా, టర్న్ చేసుకుందాము. ఇంకొక సైడ్ కూడా ఇలా టర్న్ చేసుకొని రెండు సైడ్ల, మరి పెద్దగా ఫ్లేమ్ పెద్దగా పెట్టొద్దు, కొంచెం చిన్న ఫ్లేమ్ మీద పెట్టేసి స్లోగా కాలితేనే లోపల వరకు మనకు మంచిగా ఫ్రై అయిపోతుంది అది గారె. ఇది తెలంగాణ స్పెషల్. మన సైడ్ తెలంగాణలో ఎవరి ఇంటికి చుట్టాలు వచ్చినా ఏదైనా స్పెషల్ డిష్ చేయాలంటే చికెన్ తోటి కాంబినేషను ఈ పెసర్ గారెలు కానీ బొబ్బరపప్పు గారెలు కానీ చాలా బాగుంటాయి, తప్పకుండా చేస్తారు. మీరు ట్రై చేయండి, మేమైతే అలాగే చేస్తాము. మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి తప్పకుండా. మీరు ఈసారి ఇది ట్రై చేయండి, రొటీన్గా కాకుండా ఇది ట్రై చేయండి, నాకు కామెంట్స్ పెట్టండి ఎలా ఉందో. ఫ్రై అయిపోయినాయి చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. మనం ఇప్పుడు తీసేసుకుందాం ఇది. ఈ బొబ్బరి గారెలు మీలో ఎంతమందికి తెలుసు నాకు కామెంట్ చేయండి. మీరు ఇలాగే చేస్తారా, ఇంకా వేరేలాగా ప్రాసెస్ చేస్తారా? మనం కామెంట్స్లో మాట్లాడుకుందాం. వేడి వేడి బొబ్బరిపప్పు గారెలు రెడీ అయిపోయినాయి కదా. మనం దీని కాంబినేషన్ ఇందాక చికెన్ చేసుకున్నాం కదా, అది కూడా తీసుకొచ్చుకొని టేస్ట్ చేసి చూద్దామా మరి. చలో, వేడి వేడి చికెన్ సూప్ గారెలు, బొబ్బరిపప్పు గారెలు అద్దిరిపోయే కాంబినేషను, చాలా మన తెలంగాణ స్టైల్లో చాలా టేస్టీ ఫుడ్. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూస్తున్నాను, చాలా అంటే చాలా బాగా టేస్ట్ వచ్చింది. చికెన్ సూప్ కూడా మంచి టేస్ట్, చూస్తూనే మంచి కలర్ఫుల్గా చాలా బాగుంది. పైన క్రిస్పీ క్రిస్పీ, లోపల సాఫ్ట్ గారెలు అయితే చాలా టేస్ట్ అయినాయండి, మీకు నచ్చుతుంది. ఈ చికెన్ కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది చూడండి, చాలా బాగుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోని చూసి యాజ్ టీజ్గా ఫాలో అయిపోయి చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకు. మీరు చేసుకొని మరి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి మరి, బాయ్.